TET practice bits previous ప్రశ్న, గోధుమలో కుంకుమ తెగులు కలిగించేది క్రింది వానిలో. గోధుమలో కుంకుమ తెగులు కలిగించేది శిలీంధ్రం వల్ల వస్తుంది కుంకుమ తెగులు గోధుమలో. తర్వాత ప్రశ్న, కప్పలలో రూప విక్రియను నియంత్రించేది. కప్పలలో రూప విక్రియను నియంత్రించేది థైరాక్సిన్ నియంత్రిస్తుంది. తర్వాత ప్రశ్న, వర్షా మేజర్ను ఈ విధంగా కూడా అంటారు. వర్షా మేజర్ను బిగ్ డిప్పర్ అని కూడా అంటారు. తర్వాత ప్రశ్న, లోహాలు సోడియం హైడ్రాక్సైడ్తో చర్య పొందినప్పుడు ఏర్పడే వాయువు ఏమిటి? హైడ్రోజన్ వాయువు ఏర్పడుతుంది. లోహాలు సోడియం హైడ్రాక్సైడ్ NaOHతో చర్య పొందినప్పుడు ఏర్పడే వాయువు ఏదంటే హైడ్రోజన్. తర్వాత ప్రశ్న, ఇనుముపై జింక్ పొరను నిక్షిప్తం చేసే ప్రక్రియను ఏమంటారు? గాల్వనీకరణము అంటారు. ఇనుముపై జింక్ పొరను నిక్షిప్తం చేసే ప్రక్రియను ఏమంటారంటే గాల్వనీకరణము అంటారు. తర్వాత ప్రశ్న, నీటి ఆవిరి ద్రవ రూపంలోకి మారే ప్రక్రియను ఏమంటారు? నీటి ఆవిరి అనేది ద్రవ రూపంలోకి మారే ప్రక్రియను ఏమంటారు క్రింది వానిలో? సాంద్రీకరణము అంటారు. నీటి ఆవిరి ద్రవ రూపంలోకి మారే ప్రక్రియను సాంద్రీకరణము అంటారు. తర్వాత ప్రశ్న, కృష్ణానది యొక్క జన్మస్థానం మహాబలేశ్వరం. కృష్ణానది యొక్క జన్మస్థానం ఏదంటే మహాబలేశ్వరం. తర్వాత ప్రశ్న, తేనెటీగల్లో వాగల నృత్యం ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ ఇది. తర్వాత ప్రశ్న, భవన నిర్మాణంలో తాపీ మేస్త్రి ఉపయోగించే పనిముట్టు క్రింది వానిలో. ద్రవమట్టాన్ని ఉపయోగిస్తారు, స్పిరిట్ లెవెల్. తర్వాత ప్రశ్న, పదునైన కొరికే దంతాలు, బలమైన నమిలే దంతాలు మరియు చీల్చే దంతాలు కలిగిన జంతువులు క్రింది వానిలో. ఉభయహారులు. పదునైన కొరికే దంతాలు, అదేవిధంగా బలమైన నమిలే దంతాలు మరియు చీల్చే దంతాలు కలిగిన జంతువులు ఏవంటే ఉభయహారులు.
తర్వాత ప్రశ్న, మొక్కలలో నీటి రవాణా దీని ద్వారా జరుగును. నీటి రవాణా అనేది మొక్కలలో దారువు ద్వారా జరుగును, దారువు కణజాలం ద్వారా. తర్వాత ప్రశ్న, మార్బుల్ క్యాన్సర్కు కారణమైనది క్రింది వానిలో. ఆమ్ల వర్షం అనేది కారణమవుతుందన్నమాట. మార్బుల్ క్యాన్సర్కు కారణమైంది ఆమ్ల వర్షం. తర్వాత ప్రశ్న, ఆర్య సమాజాన్ని స్థాపించింది ఎవరు క్రింది వానిలో? ఆర్య సమాజమును స్థాపించింది స్వామి దయానంద సరస్వతి స్థాపించారు ఆర్య సమాజమును, స్వామి దయానంద సరస్వతి. తర్వాత ప్రశ్న, భారతదేశంలో జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని జరుపుకునే రోజు? డిసెంబర్ 24న జరుపుకుంటారు జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, సింధు ప్రజలు పశుపతి పేరుతో ఈ దేవుడిని పూజించేవారు. శివుడిని పూజించేవారు. సింధు ప్రజలు పశుపతి పేరుతో ఏ దేవుడిని పూజించేవారంటే శివుడిని పూజించేవారు. తర్వాత ప్రశ్న, గులాంగిరి పుస్తకాన్ని రాసింది ఎవరు క్రింది వానిలో? గులాంగిరి పుస్తకాన్ని రాసింది జ్యోతిరావు పూలే రాశారు గులాంగిరి పుస్తకాన్ని. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. డొమింగ్ పేజ్ హరిహర 2 కాలంలో వచ్చారని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినన్ని కూడా సరైనవి. అబ్దుల్ రజాక్ రెండవ దేవరాయల కాలంలో సందర్శించారు. అదేవిధంగా ఇబాన్ బటూటా హరిహర 1 కాలంలో సందర్శించారు. నికోలా కౌంటే రెండవ దేవరాయల కాలంలో సందర్శించారు. డొమింగ్ పేజ్ ఎవరి కాలంలో సందర్శించారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, కాబా భవనము వీరికి సంబంధించినది. కాబా భవనము ఇది ముస్లింలకు సంబంధించిన భవనం, ముస్లింలకు. తర్వాత ప్రశ్న, మన విశ్వం యొక్క వ్యాప్తి అనేది, విశ్వం యొక్క వ్యాప్తి అనేది అనంతం. తర్వాత ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద బాక్సైట్ ఉత్పత్తిదారు? ఆస్ట్రేలియా. ప్రపంచంలో అతిపెద్ద బాక్సైట్ ఉత్పత్తిదారు ఏదంటే ఆస్ట్రేలియా. తర్వాత ప్రశ్న, మకర రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు? నిట్ట నిలువుగా పడే రోజు డిసెంబర్ 22. మకర రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు ఏదంటే డిసెంబర్ 22.
తర్వాత ప్రశ్న, బెంగాల్ విభజన జరిగిన సంవత్సరం. బెంగాల్ విభజన 1905వ సంవత్సరంలో చేశారు బెంగాల్ విభజన. ఎవరు చేశారో కామెంట్ చేయండి. బెంగాల్ విభజన. తర్వాత ప్రశ్న, వాతావరణంలోని వాయువుల అమరికకు సంబంధించి సరికాని జతను గుర్తించండి క్రింది వానిలో. కార్బన్ డయాక్సైడ్ 0.05 అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. నత్రజని 78%, ఆక్సిజన్ 21%, ఆర్గాన్ 0.93%. తర్వాత ప్రశ్న, మన రాజ్యాంగంలోని ఈ అధికరణం అంటరానితనాన్ని నిషేధించింది. ఏ అధికరణం? 17వ అధికరణం. అంటరానితనాన్ని నిషేధించిన అధికరణం ఏదంటే 17వ అధికరణ. తర్వాత ప్రశ్న, మెథడాలజీ. ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానం 1 మరియు పరిసరాల విజ్ఞానం 2లను ఏకీకృతం చేసి పరిసరాల విజ్ఞానంగా బోధించాలని సూచించింది క్రింది వానిలో. NCF 2005 సూచించింది. తర్వాత ప్రశ్న, శాస్త్రీయ పద్ధతిలో రెండవ తార్కిక సోపానం ఏమిటి? శాస్త్రీయ పద్ధతిలో రెండవ తార్కిక సోపానం సమస్యను నిర్వచించి విశ్లేషించడం. తర్వాత ప్రశ్న, సాధారణంగా బోధనాభ్యాసన ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చేసే మూల్యాంకనాన్ని ఏమంటారు? లోప నిర్ధారణ మూల్యాంకనము అంటారు. బోధనాభ్యాసన ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చేసే మూల్యాంకనాన్ని లోప నిర్ధారణ మూల్యాంకనము అంటారు. తర్వాత ప్రశ్న, క్షేత్ర పర్యటనలో రెండవ సోపానం. క్షేత్ర పర్యటనలో రెండవ సోపానం సన్నాహం, రెడీనెస్. తర్వాత ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకనంలో గల సాధనాలు. నిర్మాణాత్మక మూల్యాంకనంలో గల సాధనాలు 4. ఇవి ప్రీవియస్ ఇయర్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ టెట్కి సంబంధించి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.